హాయ్ ఫ్రెండ్, ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా ఫస్ట్ మీకే వస్తుంది. ఈరోజు టాపిక్ ఏంటంటే, ఆడోళ్ళు ఎందుకు ఇట్ట తయారవుతున్నారో అసలు అర్థం కావట్లేదు ఫ్రెండ్. మరి కావాలని చేస్తున్నారా లేకపోతే తెలియక చేస్తున్నారా అనేది నాకు అర్థం కావట్లేదు. పొద్దుగూకులు భర్త అనేవాడు బయటికి పోయి ఇంట్లో సరుకులు తెచ్చేసుకొని పిల్లల ఫీజు గురించి, వాడు జాబు టెన్షను, ఎన్ని టెన్షన్లు పెట్టుకొని ఆలోచిస్తా వాడు మైండ్ పనిచేసి చేయక ఇంటికి వస్తే, ఇంటికి రాగానే భార్య చేసే చేష్టలకి ఒక్కొక్కళ్ళకైతే అసలు మగోళ్ళకి చిరాకు వస్తుందన్నమాట. ఎందుకు మరి ఆడోళ్ళు అట్ట చేస్తారో అర్థం కాదు. ఇప్పుడు భర్త బయట నుంచి రాగానే నవ్వుతా పలకరించి అదేంది ఇదేంది అయ్యా అని చెప్పేసి అని మంచినీళ్ళు తెచ్చియటం అట్ట వదిలేసి అట్ట వచ్చి ఇంట్లో కూర్చోగానే ఆ సరుకులు అయిపోయినాయి, ఈ సరుకులు అయిపోయినాయి, ఫస్ట్ రాగానే ఇదేనా చెప్పాల్సింది మనం? ఉంటాయిగా, అసలు పూర్తిగా అయిపోయిన దాకేం ఉండం కదా, కొద్దిగైనా ఉంటాయిగా. అదేందో అన్నం తినేటప్పుడు లేకపోతే తిన్న తర్వాత పనుకోపోయే ముందుగాను ఇగో ఇవి అయిపోయినాయి అయ్యా రేపు తీసుకురా వచ్చేటప్పుడు అంటే ఆయనకి ప్రశాంతంగా ఉంటుందిగా. ఇంటికి రాగానే ఇంక అయ్యి అయిపోయినాయి ఇవి అయిపోయినాయి అని దాని మీద వంక పెట్టుకొని తగాదులు. ఇది ఆడోళ్ళది తప్పు అంటావా మగోళ్ళది తప్పు అంటారా? నేను చాలామందిని చూశాను ఫ్రెండ్స్ ఇట్ట. ఎందుకు అసలుకి అదొకటి, పొద్దుగూకులు ఇంటి దగ్గర ఉండి అమ్మలక్కలు ఫోన్లు పట్టుకొని అస్సలకి మొబైల్ని వదిలిపెట్టరు. అదేదో వాళ్ళకేదో పెద్ద లాభం వస్తున్నట్టుగా చూస్తారు. ఫోన్ ఎవరైనా చూడవచ్చు, ఏదో ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు లేదంటే ఒక అరగంట సీరియల్లో ఏదో చూసుకుంటూ ఉంటారు. ఇంట్లో పని కూడా మానేసి ఇంకా ఫోన్కి అతక్కపోయి అసలు ఆ ఫోన్కే లీలమైపోయి ఆ ఫోన్ల వల్ల కాపురాలు కూడా పోయినాయి ఎన్ని ఉండేవి అసలుకి. ఎవరో తెలీదు మెసేజ్లు పెడుతుంటారు, తెలియని వాళ్ళకి వీళ్ళెందుకు రిప్లై ఇవ్వాలి? ఇప్పుడు కొత్త వాళ్ళు మన ఫోన్కి ఎవరన్నా మెసేజ్ పెట్టారనుకో, ఎవరో తెలియదండి చేయమాకండి అని ఒక మాటతో పెట్టేస్తే అయిపోద్ది. లేదు వాడు పదే చేస్తే మళ్ళీ బిజీ టోన్లో పెట్టి అయిపోద్ది కదా. వాడితోటి సొల్లు గంటల కొద్దీ. ఇంటికి వచ్చిన మొగుడినేమో అసలు మనశ్శాంతి లేకుండా టెన్షన్ పెడతా ఉంటారు, ఫోనుల్లో సొల్లు వేసుకుంటుంటారు. ఎందుకు అట్ట చేస్తున్నారు అసలు? కావాలని చేస్తున్నారా లేకపోతే నిజంగా తిని ఒక్కో ఆడదానికైతే అడ్డంగా బలిసి కొట్టుకుంటా ఉంటుంది. తిని ఏం చేయాలో అర్థం కాక ఇంకా ఎవరిని ఇది చేయాలా అని చెప్పి చూస్తూ ఉంటుంది అనమాట. దానికి రెండు ఆలోచనలు ఉండవు, ఇంకా అదే ఆలోచనలు. నేను ఇక్కడ అందరినీ అంటలేదు ఫ్రెండ్స్, కొంతమంది ఆడోళ్ళు ఎట్ట తయారయ్యారంటే అంత ఇదిగా తయారయ్యారన్నమాట. అసలుకి భయంకరంగా తయారవుతున్నారు. నువ్వు అదేమంటే నువ్వు మగవాళ్ళకే సపోర్ట్ చేస్తావేంది, ఆడవాళ్ళకి సపోర్ట్ చేయవేందంటే, ఆడవాళ్ళకి ఏ రకంగా సపోర్ట్ చేయాలి? చేసే చేష్టలు ఏడబట్టినా కానీ, ఆడ చూసినా ఏడ చూసినా, టీవీలో చూసినా, ఫోన్లో చూసినా, ఏడబట్టినా కానీ ఆడదాని గురించి మరి ఏం చేస్తారు, అంత గొప్పగా చెప్తున్నారు. మరి అసలుకి ఇంతకుముందు ఆడవాళ్ళనంటే భూదేవికి అంత ఓర్పు ఉంటుంది ఆడ మనిషికి అని అంటారు. ఇప్పుడు అంత ఆడవాళ్ళకి ఓర్పు ఉంటుందా, మగ మనుషులకు ఓర్పు ఉంటుంది. పిల్లలను చూసుకోవాలి బాగుండాలని మగవాళ్ళకు ఉంటుంది, కానీ ఆడవాళ్ళకి అస్సలకి ఉంటే ఒడ్డుంబాయ పోతే ఇది అన్నట్టుగా చూస్తున్నారు. ఎందుకు మరి ఆ రకంగా తయారవుతున్నారో అసలు అర్థం కావట్లేదు. అదేమంటే ఒక్కొక్క అమ్మ అసలుకి వాడు మేము సరీ సమానం, ఆయన పని చేస్తున్నాడు నేను పని చేస్తున్నాను. అమ్మ తల్లి, నువ్వు ఎప్పుడైనా కానీ మగవాళ్ళతో పోటీ పెడ పడమాక, అసలు అది కరెక్ట్ కాదు. నీ భర్త మంచోడు కాబట్టి నువ్వు ఆడిందే ఆట పాడిందే పాట ఇది కావచ్చు. అందరు మొగుళ్ళు అట్టుండ్రు. నీతో నీకు నాకు సరీ సమానం అంటే తీసి దెబ్బలో వేస్తారు. మనం ఎంతవరకు, మన పొజిషన్ ఏంటి, మనం ఎలా ఉండాలి, మన కాపురం ఏంటి, మన పిల్లలు ఏంటి చూసుకోవాలి. ఒక్కొక్క అమ్మాయి అయితే అసలు అత్త మామ ఉంటే నేను ఉండను, నేను ఏరాగా ఉంటానంటది. నీకు చిన్నప్పటాంచి నీ మొగుణ్ణి కని పెంచి పెద్ద చేసి జాబ్ తీసుకొచ్చిన దాకుండి నిన్నిచ్చి పెళ్లి చేస్తే నువ్వు అత్త మామలో ఉంటే ఉండనంటావు. అది కొవ్వా లేకపోతే ఇంకేందన్నానా? మరి నువ్వు కూడా అట్నే మీ తల్లిదండ్రులను వదులుకో. మరి వాడు కూడా వాళ్ళ అమ్మ నాన్న వదులుకుంటాడు. నువ్వేమో నీ తల్లిదండ్రులకేమో రాగానే అయ్యి ఇయ్యి అని చేపలని చికెన్లని వండి పెట్టాలి. అత్త మామకి ఇంట్లో వచ్చింది అన్నం పెట్టడానికేమో నీకు అంత నొప్పి అయితే ఎట్టా? ఎందుకు అత్త మామను ఒకలాగా చూస్తారు? అత్త మామ ఉంటే మేము ఉండం, మేము సపరేట్. ఇంతకుముందు వెనకటి కాలంలో అత్త రాకాసిది రాసి రంపాన పెడుతుంది అమ్మ కోడలని అనేవాళ్ళు. ఇప్పుడు అట్ట కాదు, మారింది కాలం. కోడలే అత్తని రాసి రంపాన పెడుతున్నారు, ఇంకా ఉన్నారు. ఇప్పుడు ఎవరికో నూటికి కోటికి ఒక తల్లి ఉంటుంది, ఏది కోడల్ని హింస పెట్టే అత్త. ఇప్పుడు అట్ట కాదు, వంద మంది కూడా కోడళ్ళే హింస పెడుతున్నారు అత్తని. బోల్డ్ మంది ఉండారు అత్త మామని ఇంట్లో నుంచి బయటికి పంపించిన వాళ్ళు. మీకేమో మీ భర్త కావాలి, మరి చిన్నప్పటి నుంచి పెంచిన మరి ఆ తల్లిదండ్రులు ఎటుపోతారు? వాళ్ళు పోయి ఏడ బతకాలి? వయసులో ఉన్నంతసేపు మీకే తీసుకొచ్చి పెట్టారు కదా, వయసు అయిపోయిన తర్వాత వాళ్ళు వద్దంటే ఎటు పోవాలి వాళ్ళు? రేపు నీ పిల్లలు కూడా నిన్ను అట్నే చేస్తారు కదా. సిగ్గు శరం అనేది.